మంచి ఫెసిలిటీతో ఈ అపార్ట్మెంట్ కట్టడం జరుగుతుంది. అయితే ప్రశాంతమైన వాతావరణము, చల్లటి గాలి, ఎటువంటి పొల్యూషన్ కూడా లేదు. చాలా వరకు ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. మనకి రాజానగరం రోడ్డుకి 200 అడుగులకు మాత్రమే ఉంది. చూడండి, వెహికల్స్ కనబడుతున్నాయి. అయితే మొత్తం కూడా చాలా మంచి ప్రశాంతమైన వాతావరణం, సిటీకి దూరంగా ప్రశాంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా 4 ఫ్లోర్లు ఉన్నాయి. ఆ 4 ఫ్లోర్లో కూడా ఒక్కొక్క ఫ్లోర్కి 3 ప్లాట్స్ ఉన్నాయి. ఆ ప్లాట్స్ కూడా చాలా మంచిగా ప్లాన్ చేయడం జరిగింది. ఆ స్పేషెస్ కూడా చాలా బాగుంది. ఇక కొత్త ఆర్కిటెక్ట్తో ఇంకా మంచి మెజర్మెంట్స్, ఎవరు కూడా ఇవ్వలేనంత మంచి మెజర్మెంట్స్తో ప్లాట్ని రూపకల్పన చేయడం జరిగింది. 100,000 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి. మొత్తం కూడా రూరా రేడా మొత్తం అప్రూవల్ ఉంది. రేరా అండ్ రూడా అప్రూవల్ ఉంది మనకి. అలాగే బ్యాంక్ లోన్ కూడా ఉంది మనకి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా పేదవారు కానీ మధ్యతరగతి వారికి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఒక్కసారి విజిట్ చేయండి, నేను దగ్గరుండి మీకు తీసుకెళ్తాను. నా నెంబర్ కూడా మీకు సెండ్ చేస్తాను, 9676397018. అయితే మనకి ఈ ప్లాట్ ఖరీదు ఎంతంటే 30 lakhs. మనకి reasonable price 30 lakhs. Okay, bye.